హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే మాకు గ్యాస్ అయిపోయింది. రెండు కుండలు ఉన్నాయండి. రెండు కుండలు ఉన్నాయి, మేము ఒక కుండ నింపే ఉందని అశ్రద్ధతోటి చూసినాం. ఆ కుండ అయిపోయేసరికి చూస్తే ఈ కుండ గిన లేదు, రెండు మతిమరుపు అయిపోయింది. ఇక అన్నం వండాలంటే చూడండి ఈరోజు ఎంత కష్టం అవుతుందో. మా నాయనమ్మ వాళ్ళైతే మా అందరికి వండి పెట్టేది ఇట్లా కట్టెల మీద. ఈ ఒక్కరోజు కట్టెల మీద వందామంటే ఇగో ఇంత కష్టం అవుతుంది. ఇక ఫస్ట్ అయితే గ్యాస్ మీదనైతే దమదమ కడిగి పెట్టేది. ఇక ఇప్పుడు ఈ నీళ్ళు కాగినాక ఇగో ఇట్లా బియ్యం వేస్తే ఇక మంచిగా అన్నం అయితే మంచిగా ఉంటుంది. ఇక ఇప్పటికిప్పుడు ఇంత సుఖానికి వచ్చి ఇవాళ ఈ అన్నం వండాలంటే అంత కష్టం అనిపిస్తుంది. కనీసం మాకు ఈ పొయ్యి పెడతానికి ప్లేస్ లేదు ఇంటి దగ్గర. అయినా అయినా ఇక ఈ అన్నం ఒక్కడ పెట్టాలి. ఇప్పుడు తినాలిగా ఆకలికి, మరి గిట్టనే ఉంటే ఆకలి అవుతుంది గ్యాస్ వచ్చేదాకా అని ఇక మేమైతే ఇక రాళ్ళు పెట్టి వండుతున్నాము ఈరోజు. చూడండి, మాకైతే ఎక్కడ లేదు ప్లేసు. అటు గొర్రె ఉంటాయి, ఇటు దూడే ఉంటుంది, ఇటు మా బర్రె ఉంటుంది, ఇటు మా జాకి గాడు ఉంటాడు. ఇంకా పొయ్యి పెట్టుకుంటానికి ప్లేస్ లేదు. అయినా ఒక కాడ పెట్టి అయితే ఈ రోజు వరకు వండుకొని తినాలని వంట అయితే ఈరోజు స్టార్ట్ చేసినాం. ఈరోజు దీపం ఉన్నప్పుడే దిద్దుకోరని అంటారు, ఇదే కావచ్చు. మీరు ఒక కుండ నిండే ఉందని అశ్రద్ధ చేస్తే చూడండి, ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతుంది. 9 దాకా ఇంతవరకు చాయ్ తాగలే, అన్నం వండలే. మరి రోజు కట్టెల పొయ్యి మీద వండుకునేటోళ్ళకైతే వాళ్ళకైతే నేనైతే నిజంగా నేను ధన్యవాదాలు చెప్తున్నా. మేమైతే ఇట్లా వండలేకపోతున్నాం చూడండి ఒక్క రోజుకే. ఇగో అన్నం చూడండి, ఇట్లా పొయ్యి మీద అయితే ఎంత బాగా అవుతుందో, మస్తు టేస్టీగా ఉంటుంది కట్టెల మీద అనేది. ఇట్లా అన్నం ఎక్కువ ఎసరు పెట్టుకొని ఇట్లా గంజి వంపుకుంటే అన్నం ఇన్ని రోజులు అలవాటు లేక ఇగో ఈ గంజి వంపుదామన్నా భయం అవుతుంది. చాలా రోజులు అవుతుంది ఇట్లా వండక. కనీసం మాకు పొయ్యి ఎప్పుడన్నా వండుకొని ఏమన్నా చేసుకుందామన్నా పొయ్యి వేసి గిన్నె లేదు. ఇక సిమెంట్ రాళ్ళు అవన్నీ పెట్టి ఇప్పుడు కట్టెలు గిట్టెలు ఆడొక కట్టె ఈడొక కట్టె తెచ్చినాం, వండుతున్నాం. ఈ గంజి వంపాలంటేనే భయం అవుతుంది. జాకీ గానికి చూడండి, ఈ రోజు లేట్ అయింది. మేమన్నా ఓర్చుకుంటాం కానీ ఇదైతే ఓర్చుకోదు, ఆకలి అవుతుందని చెప్తుంది. ఆకలి బాగా అవుతుందట. అన్నం ఇంతవరకు అప్పుడే తినేది. టైం వచ్చేసి 9:30 దాకా అవుతుంది, 10 కావస్తుంది. గ్యాస్ వస్తుందని చూసినాం, ఇంతవరకు ఇక రాలేదు. వంట అయితే ఈడ స్టార్ట్ చేసిన. ఇంకా మా జాకీ గానికి అయితే ఆకలి అవుతుంది. చూడండి జాకీ, హాయ్ చెప్పు జాకీ, ఆకలి అవుతుందని చెప్తావా నువ్వు? ఇగో అన్నం అయితే ఉడికింది.
అన్నం అయితే ఉడికింది. ఇగో చాయ్ ఉదయం లేవంగానే అల్లము, చాయ్ పత్తా, వాటర్ వేసి గ్యాస్ మీద పెట్టగానే గ్యాస్ అయిపోయిందండి. ఇక మళ్ళీ ఇగో ఈడ రాళ్ళు పెట్టిన, ఇదైతే దిగబడుతుంది. ఇవాళ ఈ చాయ్ తాగటానికి కష్ట కష్టంగానే ఉంది. ఈ చాయ్ అవుతుందా, దీంట్లో దిగబడుతుందా? ఓకే అండి. చూడండి ఫ్రెండ్స్, ఈ చాయ్ సగం మధ్యలోకి ఆగిపోయింది. ఇట్లా మీకు ఎవరికన్నా ఇట్లా అయిందా? మాదైతే ఇగో ఇవి బర్రె పాలు. ఇప్పుడే పొయ్యి మంట లేదు చూడండి ఎట్లుందో. చాయ్ అయితే ఇక మరిగినాక తాగుతాం ఫ్రెండ్స్. ఎట్లుంటుందో ఈరోజు చాయ్ టేస్ట్ తాగి చెప్తా. చక్కెర అయితే వేస్తున్నా. మా సార్కి అయితే చక్కెర చాలా ఉండాలి, చాయ్ ఎంత ఉంటే చక్కెర అంత ఉండాలి. అందుకని మేము కొంచెం వేసుకుంటాం. ఆయన తాగేటప్పుడు ఆయన గ్లాసులో అయితే ఒక చెంచా మాత్రం వేసుకుంటాడు. చాయ్ చూడండి, ఇది చాయ్ ఇక్కడ మసులుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది. ఈ చాయ్ అయితే చిక్కగా మా బర్రె పాలతోటి చాయ్ మసులుతుంటే మంచిగా ఇప్పుడే తాగాలనిపిస్తుంది. ఇంకా చాయ్ తాగుతాం. చిన్న గ్లాస్ ఏది చాయ్? ఇది క్లాత్ పెట్టి తీసినా కాలుతుంది, అందుకనే అది దించకుండా ఇగో ఇట్లా పోస్తుందండి. ఇంట్లో ఉందిలే స్పూన్ ఉంది పోయడానికి, కానీ అది తెచ్చుకుంటాను కానీ ఇప్పుడు కష్టం అవుతుంది, దీంతో పోస్తున్నా. ఇప్పటి వరకు అయితే తొందరగా చాయ్ తాగాలి, 9:30 దాటేసింది. మళ్ళీ అన్నం తినాలని ఇక. చాయ్ చూడండి ఎంత మంచిగా వచ్చిందో. రా చాయ్ తాగుదు రా, ఇక లేట్ అవుతుంది. నువ్వు పెట్టండి చాయ్. చాయ్ టేస్ట్ తాగి చెప్పాలి నువ్వు ఎట్లుందో.
బా, సూపర్ ఉంది చాయ్ ఇవాళ.
<laughs> చాయ్ సూపర్ ఉందా?
పొయ్యి మీద పెట్టిన గ్యాస్, సూపర్ ఉంది చాయ్.
రోజు మరి గ్యాస్ మీద చేద్దామా, పొయ్యిలో కట్టెల మీద చేద్దామా, మరి ఎట్లా చేద్దాం? మరి షాప్ చూసుకుంటావా ఉదయం లేవంగానే? గ్యాస్ గిన ఆదా అవుతుందని చూడండి, రోజు కట్టెల మీదనే చేయని చెప్తుండు నాకు. నేను గిన టేస్ట్ చూసి చెప్తా ఎట్లుందో చాయ్. నేనైతే టేస్ట్ చూసి చెప్తున్నా చాయ్ ఎట్లుందో. సూపర్ ఉందండి. ఆ టేస్ట్ వేరే, ఈ టేస్ట్ వేరే. చూడండి ఫ్రెండ్స్, అది ఆకలి ఎట్ట పడుకుందో. ఆకలి అవుతుందా? కానీ ఒక్క 10 నిమిషాలు ఆగు, నాని పెడతా. నచ్చనే నచ్చదు. ఏమైనా నేను నా కొడుకు తినాల్సిందే. ఈ బీరకాయ వండితే మేమిద్దరమే తింటాం, మళ్ళీ ఆయనకి వేరే కూర వండాలి.